Praise the Lord. Welcome to our channel. క్రీస్తునందున ప్రియులారా, మన ఛానల్ను పూర్తిగా చూస్తుండండి. సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభా. ఆ యొక్క ఐక్యత అనేది నైనా అహరోను గడ్డం మీద నుంచి కారే పరిమళ తైలం వంటిదని చెప్పినావు ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. సాయం దయచేయండి నాయన, సాయం దయచేయండి నాయన. పరిమళ తైలం నైనా సువాసన వెదజల్లే సంఘాలను లేపండి. పరిమళ తైలం వలె సువాసన వెదజల్లే సంఘాలను లేపండి నాయన, లేపండి. క్రీస్తు ప్రేమను వెదజల్లే సంఘాలను లేవనెత్తండి, లేవనెత్తండి ప్రభా. అసూయ, ద్వేషము, ఈర్ష్య, పగ, కోపం, కలహము అనగదొక్కండి, అనగదొక్కండి, అనగదొక్కండి ప్రభా. నైనా మాలో ఉన్నటువంటి పనికిరాని కొమ్మలు, నీకు ఇష్టం లేని కొమ్మలని తీసి పారేయండి, తీసి పారేయండి, తీసి పారేయండి, తీసి పారేయండి ప్రభా. తొలగించండి. ఫలించని కొమ్మలను తీసి పారేయండి, ఫలించని కొమ్మలను తీసి పారేయండి ప్రభా. నీకు ఇష్టం లేని మాటలు, నీకు ఇష్టం లేనటువంటి ప్రవర్తనలన్నీ తొలగించండి, తొలగించండి, తొలగించండి తండ్రి. సాయం దయచేయండి. రికాల రబ షందరాల రికబ రబ రబ రల రబ శబ రంధ్రాల రికబ రంధ్ర. యేసు రక్తమే, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా. వృద్ధులను పెద్దలను దీవించండి, వృద్ధులను పెద్దలను దీవించండి, వృద్ధులను పెద్దలను మంచి ఆరోగ్యంతో నింపండి, క్షేమంతో నింపండి, నెమ్మదితో నింపండి, సంతోషంతో నింపండి, సమాధానంతో నింపండి, సఖ్యతతో నింపండి నైనా, కనికరంతో నింపండి, కార్యం జరిగించండి నైనా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సాయం తెచ్చిన మాటల ద్వారా అనేక కీడు తీసుకుని వచ్చే ఆ వృద్ధులను నైనా పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. మాటల ద్వారా కీడు తీసుకుని వచ్చే వారికి నైనా మారుమనసు దయచేయండి. మాటలు, మాటలు, మాటలు మాట్లాడేవారు నైనా మాన్పించండి, మాటలు మార్పించండి తండ్రి. స్తోత్రం ప్రభా. ప్రార్థన చేసేవారిని లేపండి, ప్రార్థించేవారిని లేపండి తండ్రి. ప్రార్థన చేసేవారిని లేపండి తండ్రి, ప్రార్థన చేసేవారిని లేపండి తండ్రి, ప్రార్థించేవారిని లేపండి తండ్రి, ప్రార్థించేవారిని లేపండి తండ్రి. స్తోత్రం నైనా, స్తోత్రం నైనా, స్తోత్రం నైనా. దినాలు చెడ్డ దినాల్లో నివసిస్తున్నాం, చెడ్డ దినాల్లో నివసిస్తున్నాం నైనా తండ్రి. అనేక సంఘాల కొరకు, మా ఊర్లో ఉండే అనేక సంఘాల కొరకు నైనా మేము ప్రార్థన చేస్తున్నాం. అందరి క్షేమాభివృద్ధి కొరకు, అందరి క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాం. అందరినీ లేవనెత్తండి, అందరినీ లేవనెత్తండి, అందరినీ లేవనెత్తండి, అందరినీ లేవనెత్తండి. మీ సారూప్యంలోకి నడిపించండి నైనా. మీ యొక్క రాజ్యాన్ని కట్టేవారిని లేపండి, మిమ్మల్ని ప్రేమించేవారిని లేపండి, మీ యందు ఆనందించేవారిని లేపండి. నైనా తండ్రి, మీ యొక్క ఆ సిలువను నైనా మరి తండ్రి మోసేవారిని లేపండి తండ్రి, లేపండి తండ్రి, లేవనెత్తండి, లేవనెత్తండి, లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి నైనా. అపవాది సామ్రాజ్యాలను కూల్చే యవ్వన బిడ్డలను లేపండి తండ్రి. అపవాది సామ్రాజ్యాలను కూల్చేవారిని లేపండి, కూల్చేవారిని లేపండి. ప్రార్థన పరులను లేపండి, విజ్ఞాపనకర్తలు లేపండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం. చైన్ ప్రేయర్స్ నైనా మీరు అనుగ్రహించండి. సంఘాల్లో చైన్ ప్రేయర్స్ కావాలి. సంఘాల్లో చైన్ ప్రేయర్స్ చేసేవారిని లేపండి. ప్రార్థన వీరులను లేపండి, ప్రార్థన యోధులను లేపండి. సంఘాల్లో నైనా మరి చైన్ లాగా ప్రార్థన చేయాలి, చైన్ లాగా ప్రార్థన చేయాలి. గంట గంట, గంట గంట, గంట గంట నైనా ప్రతి గంట ప్రార్థన చేసేవారిని లేపండి, ప్రతి గంట ప్రార్థన చేసేవారిని లేపండి, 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 లేపండి. ఉజ్జీవం రగులుకొనును గాక, ఉజ్జీవం రగులుకొనును గాక. మండే క్రైస్తవులు లేవాలి, లేవాలి ప్రభా, లేవాలి ప్రభా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. సాయం దయచేయండి. సంఘాల్లో ఉద్యమం రగలాలి, సంఘాల్లో ఉద్యమం రగలాలి, సంఘాల్లో ఉద్యమం రగలాలి. అపవాది యొక్క ప్రభావాలన్నీ కూలిపోవాలి యేసునామములో. అపవాది కబంధ హస్తాల్లో చిక్కుకున్న సంఘాలను, చీకట్లో ఉన్న సంఘాలను లేవనెత్తండి, లేవనెత్తండి. రక్షణ అనుభవంలోకి, పాపక్షమాపణ అనుభవంలోకి, పశ్చాత్తాప అనుభవంలోకి నడిపించండి. ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి తండ్రి. ఆత్మను పొందుకోవాలి, ఆత్మతో నింపబడాలి, నింపబడాలి తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సాయం దయచేయండి, సాయం దయచేయండి, సాయం దయచేయండి ప్రభా. కృపతో నింపండి నాయన. సంఘాలు అనేక రకాలైనటువంటి పరిచర్యలను ఆశీర్వదించండి. అనేక పరిచర్యలు చేసేవారిని దీవించండి, దీవించండి. పాటలు పాడేవారిని దీవించండి నాయన. పరిచర్యలు చేసేవారిని దీవించండి నాయన తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, వందనాలు ప్రభా. రికాల రబ షబరబ రకరంద్రాల రికబరబరంద్రాల రిషంద్రాల రికబరబరంద్రాల రసంద్రాల రద్ర. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. సర్వసత్యంలోకి నడిపించండి, సర్వసత్యంలోకి సంఘాలను నడిపించండి ప్రభా, సర్వసత్యంలోకి నడిపించండి. సార్వత్రిక సంఘాన్ని నైనా ఉజ్జీవింప చేయండి, ఉజ్జీవింపజేయండి నైనా, రగిలింపజేయండి తండ్రి, మండింపజేయండి తండ్రి. స్తోత్రం నాయన తండ్రి. పొరుగువారిని ప్రేమించేవారిని లేపండి, పొరుగువారిని ప్రేమించేవారిని లేపండి. క్రీస్తు ప్రభువును ప్రేమించేవారిని లేపండి ప్రభా, క్రీస్తు ప్రభువును ప్రేమించేవారిని లేపండి నాయన. లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం. రబాల రబ షందరాల రికబర బరంద్రాల రసద్ర. ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. పరిశుద్ర, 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 స్తోత్రం, పరిశుద్ర, స్తోత్రం, పరిశుద్ర, స్తోత్రం, పరిశుద్ర, స్తోత్రం. కృపతో నింపు దేవా స్తోత్రం. కృపగల కార్యం జరిగించు దేవా స్తోత్రం. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించు దేవా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రియాల రబ షందరాల రికబరబరందరాల రికబరందరాల రిషందరాల రికబరబరంద్ర. నెక్స్ట్ జనరేషన్ సిద్ధపరచండి ప్రభా. యెహోషువలను లేపండి, యెహోషువలను లేపండి తండ్రి. యెహోషువలు లేపబడాలి యేసునామములో. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హాలే రబా షందరాల రికబరబరందరాల రికరంద్ర. నెక్స్ట్ జనరేషన్ లేపబడాలి, నెక్స్ట్ జనరేషన్ లేపబడాలి యేసునామములో. సేవ కొరకు తర్బీదు ఇవ్వండి ప్రభా. యవనస్తులను సేవ కొరకు తర్బీదు ఇవ్వండి ప్రభా, తర్బీదు ఇవ్వండి ప్రభా. తర్బీదు ఇచ్చే సంఘాలను లేపండి తండ్రి. తండ్రి, వాక్య బోధలు పెంపాలింప చేయండి. అపోస్తుల బోధ నైనా సహవాసంలో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో నైనా ఎడతెగక ఉండునట్లుగా చేయండి తండ్రి. సాయం దయచేయండి తండ్రి, సాయం దయచేయండి తండ్రి. కృపతో నింపండి, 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 నడిపించండి నాయన. ఆత్మతో నడిపించండి. ఆత్మతో నడిపించబడే సంఘాలను లేవనెత్తండి ప్రభా. ఆత్మతో నడిపించబడే సంఘాలను లేవనెత్తండి ప్రభా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. మా సంఘం కూడా ఆత్మతో నడిపించబడే సంఘంగా ఉండాలి ప్రభా. స్తోత్రం. మా ఇష్టం కాదు, మీ ఇష్టం జరగాలి, మీ ఇష్టం జరగాలి, మీ ఇష్టం జరగాలి, మీ ఇష్టం జరగాలి, మీ చిత్తం జరగాలి, మీ చిత్తం జరగాలి. మా జీవితాల్లో నాయన మీ చిత్తం జరగాలి యేసునామములో, జరగాలి యేసునామములో, జరగాలి యేసునామములో, జరగాలి యేసునామములో, జరగాలి యేసునామములో. నాయన స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం, పరిశుద్ధుడా, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభా. కృపతో నింపండి దేవా, కార్యం జరిగించండి దేవా, మీ నామాన్ని ఘనపరచుకోండి దేవా. మీరే ఆధారం దేవా, మీరే రక్షణకర్త దేవా. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. కృపతో నింపు నాయన, నడిపించు నాయన, బలపరచండి దేవా, భద్రపరచండి దేవా, దీవించండి దేవా, ఒక్కొక్కరిని ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. ఆత్మీయ ఆశీర్వాదాలతో నాయన మీరు నింపండి దేవా. జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులో నాయన మరి ఏర్పాటు చేసుకున్న విధానం కొరకై స్తోత్రాలు, వందనాలు ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. పరలోక విషయాల్లో ప్రతి ఒక్క ఆత్మీయ ఆశీర్వాదాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధానం కొరకై స్తోత్రం, వందనాలు ప్రభా. స్తోత్రం, స్తోత్రం. విమర్శకులను నీకే అప్పగిస్తున్నాం. వారు సద్విమర్శ చేస్తున్నారో, వాక్య ప్రకారంగా విమర్శ చేస్తున్నారో, వాక్యం ఆధారం లేకుండా వాక్యానికి లోబడకుండా విమర్శ చేస్తున్నారో వారందరినీ మీకే అప్పగిస్తున్నాం తండ్రి. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. సాయం దయచేయండి, కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి. నాయన సంఘాన్ని సర్వసత్యంలోకి నడిపించండి, సర్వసత్యంలోకి నడిపించండి. ఆత్మీయ బోధలు దయచేయండి తండ్రి. తండ్రి, వ్యర్థమైనటువంటి నాయన ముసలమ్మ ముచ్చట్లకు దూరంగా పారిపోయే వారిని లేపండి తండ్రి. ముసలమ్మ ముచ్చట్లు ఆపండి తండ్రి. సంఘాల్లో ముసలమ్మ ముచ్చట్లు ఆపండి. వాక్యానికి గౌరవించే వారిని లేపండి తండ్రి. వాక్యాన్ని గౌరవించే వారిని లేపండి తండ్రి. స్తోత్రం ప్రభా, స్తోత్రం. వాక్యాన్ని చెప్పేవారిని లేపండి తండ్రి. సాయం దయచేయి ప్రభా. నీ కృపతో నింపు నాయన, నడిపించు, బలపరచు. వాక్యంలో పెంపార చేయండి. సంఘంలో వాక్యంలో పెంపార చేయండి. వాక్యంలో ఉన్న జీవాన్ని, వాక్యంలో ఉన్న జీవాన్ని, వాక్యంలో ఉన్న జీవాన్ని నాయన పొందుకోవాలి ప్రభా. మేమందరం పొందుకోవాలి. వాక్యంలో ఉండే జీవాన్ని పొందుకోవాలి ప్రభా. క్షేమాన్ని పొందుకోవాలి ప్రభా. ఆశీర్వాదాలు పొందుకోవాలి ప్రభా. పరలోకానికి సిద్ధపడాలి ప్రభా. సాయం దయచేయండి. అనేక ఆత్మలను రక్షించే సాధనాలుగా మార్చండి తండ్రి. నేను ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్లు ఉండకూడదు ప్రభా. తండ్రి, పుట్టిన బిడ్డనైనా ఎదుగుదల ఉంటుంది ప్రభా. నేను తండ్రి, ఆ విధంగా నేను ఆత్మీయంగా జన్మించినటువంటి బిడ్డ, లేదా రెండవ జన్మ అనుభవం పొందినటువంటి బిడ్డ తండ్రి, నేను ఆత్మీయంగా ఎదగాలి, మీ సారూప్యంలోకి మార్చబడాలి తండ్రి. సాయం దయచేసి నడిపించుదురని ప్రార్థనలకి ఇచ్చి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.